హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో tdp అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు అనేది ఇప్పుడు పెద్ద రాజకీయపరమైన చర్చ. tdp అధినేత విదేశీ పర్యటనకు వెళ్ళారు, అమెరికాకు వెళ్ళారు అంటూ ఓ తెలుగుదేశం దినపత్రిక, ఆయన ఇటలీకో లండన్కో వెళ్ళారు అంటూ మరో తెలుగుదేశం దినపత్రిక వార్తలు రాస్తూ వచ్చాయి. విదేశీ పర్యటన పేరుతో మరికొన్ని పత్రికలు వార్తలు రాస్తూ వచ్చాయి. అయితే chandrababu నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు అనే దానిపైన మాత్రం తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా ఇప్పటివరకు ఒక క్లారిటీ చెప్పట్లేదు. ఎందుకో ఎక్కడికి వెళ్ళారనే విషయాన్ని దాస్తున్నాయి. chandrababu నాయుడు గారు ఎక్కడికి వెళ్తే మీకెందుకు, chandrababu నాయుడు గారు ఏం చేస్తే మీకెందుకు, chandrababu నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు అనేది అంత ఆత్రం ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేది తెలుగుదేశం పార్టీ వర్షన్గా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆత్రం, తెలుగుదేశం పార్టీకి ఆత్రం, ఆ రెండు పార్టీలు చూసుకోవచ్చు. కానీ chandrababu నాయుడు గారికి సంబంధించిన పర్యటనని దాచాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. గతంలో ఎప్పుడైనా chandrababu నాయుడు గారు విదేశీ పర్యటనలకు వెళ్తున్న సందర్భంగా పర్యటనకి వెళ్తున్నప్పుడు మాత్రమే కాదు, పర్యటనకి వెళ్తున్న సందర్భంలో ఫ్లైట్లో కూర్చొని ఆయన ఏమేం చేసేవాడో కూడా ఫోటోలు రిలీజ్ చేసేవాళ్ళు తెలుగుదేశం పార్టీ మీడియా. ఆయన ఫ్లైట్లో కూడా నిత్యం రాష్ట్రం అభివృద్ధి గురించి, రాష్ట్రంలో రకరకాల డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఫైల్స్ గురించి ఆయన ఫైల్స్ అన్ని చదివారు, వాటి మీద సంతకాలు చేశారు, అక్కడ కూడా కష్టపడ్డారు అని వార్తలు చూసేవాళ్ళం. అటువంటి ఫోటోగ్రాఫ్స్ చాలా చూసేవాళ్ళం. ఆయన విదేశాలకు వెళ్ళిన సందర్భంలో విదేశాల్లో ఎక్కడెక్కడ సందర్శించారు, ఎవరిని కలిశారు అనే దానికి సంబంధించిన photographs minute to minute Telugu Desam party మీడియాకి పంపిస్తూ ఉండేది. అంతేకాదు, అక్కడ వీధుల్లో ఆయన పర్యటనలు, అక్కడ వీధుల్లో ఆయన నడుస్తున్న విజువల్స్, ఫోటోగ్రాఫ్స్ కూడా చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మీడియాకి ఇస్తూ ఉండేది. సో chandrababu నాయుడు గారికి సంబంధించిన ప్రతి కదలికని, chandrababu నాయుడు గారికి సంబంధించిన ప్రతి మూమెంట్ని, chandrababu నాయుడు గారికి సంబంధించిన ప్రతి మీటింగ్ని, chandrababu నాయుడు గారికి సంబంధించిన ప్రతి ఒక్కరితో ఆయన మీటింగ్ని మీడియాకి నిత్యం మినిట్ టు మినిట్ పాస్ చేస్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీ ఎందుకో మొట్టమొదటిసారి chandrababu నాయుడు గారికి సంబంధించిన పర్యటనని రహస్యంగా ఉంచుతోంది. ఈ రహస్యంగా ఉంచటం వల్ల ఆయన ఎక్కడికి వెళ్ళారు అనే దానిపైన మరింత ఆసక్తి పెరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లండన్కి వెళ్ళారు. ఆయన లండన్కి వెళ్తున్న సందర్భంగా ఏం జరిగింది, లండన్కి వెళ్ళడానికి ముందు ఏం జరిగింది, వెళ్తున్న సమయంలో ఏం చేశారు, ఎవరెవరు వెళ్ళారు, ఎన్ని ఫ్లైట్లు వెళ్ళాయి, ఫ్లైట్లో ఏం వెళ్ళాయి, ఇదంతా కూడా చాలా పెద్ద పెద్ద ఎత్తున చర్చ తెలుగుదేశం పార్టీ మీడియానే చేసింది. నిజానికి తెలుగుదేశం పార్టీ మీడియా ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి చర్చ చేయకపోయి ఉంటే ఈరోజు chandrababu నాయుడు గారికి సంబంధించి ఆయన పర్యటన ఏంటి, ఎక్కడికి వెళ్ళారు అనే దానిపైన కూడా నిజంగానే పెద్ద ఆసక్తి ఉండేది కాదేమో. బట్ chandrababu నాయుడు గారు వెళ్తున్న విషయాన్ని ఎందుకు దాస్తున్నారు? పైగా ఆయన ఆదివారం అమెరికాకి వెళ్ళారంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్ట్ చేసింది. తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్ట్ చేసింది, ఫోటోగ్రాఫ్ లేదు కానీ ఆయన వెళ్ళారనే విషయాన్ని రిపోర్ట్ చేసింది. రిపోర్ట్ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐసీల అధ్యక్షుడు కోమటి జయరామ్ గారు ఆయన అమెరికా రాలేదు అనే విషయాన్ని ట్వీట్ చేశారు.
రాలేదనే విషయాన్ని ఆయన ఒక మెసేజ్ రూపంలో పాస్ చేశారు చాలామందికి. సో అమెరికాకి రాకుండా ఇంకెక్కడికి వెళ్ళారు అనే అంబిగ్విటీ అక్కడ స్టార్ట్ అయింది. సో కోమటి జయరాం ట్వీట్ రాకపోయి ఉంటే, ఆయన అటువంటి సమాచారం ఇవ్వకపోయి ఉంటే జనమంతా ఇంకా ఆయన అమెరికాలోనే ఉన్నారు అనుకుంటారు. సో ఫోటోగ్రాఫ్స్ రాకపోయినా పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదేమో. సో అమెరికాకి వెళ్ళారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తే, కోమటి జయరాం ఆయన అమెరికాకి రాలేదు అని ఒక మెసేజ్ రివర్స్లో ఇస్తే, ఆ తర్వాత ఆయన మరి ఎక్కడికి వెళ్ళారు అనే చర్చ న్యాచురల్గానే స్టార్ట్ అవుద్ది. సో ఈ చర్చకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేయట్లేదు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత వైపు నుంచి కూడా జరగట్లేదు. గతంలో నారా లోకేష్ గారికి సంబంధించిన అంశంలో కూడా ఇలాగే చూసాం. ఆయన కొన్ని రోజులు కనపడకుండా పోయారు. ఆయన ఢిల్లీలో ఉన్నారా, ఎక్కడున్నారు, ఏంటో అంటూ రకరకాల వార్తలు వస్తున్న సందర్భంగా నేను ఢిల్లీలోనే ఉన్నారు, ఇక్కడ పలానా చోట ఉన్నాను అంటూ నారా లోకేష్ గారు ట్వీట్ చేయడం చూసాం. ఆ తర్వాత కూడా నారా లోకేష్ గారికి సంబంధించి కొన్ని సందర్భాల్లో ఆయన ఏమైపోయారు, క్యాంపెయిన్ కూడా రావట్లేదు, బయట ఎందుకు తిరగట్లేదు, ఇటువంటి వార్తలు చాలా సందర్భాల్లో చూసాం. బట్ ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. బట్ ఇప్పుడు chandrababu నాయుడు గారికి సంబంధించిన అంశంలో మాత్రం ఇంత పెద్ద చర్చ జరుగుతున్నప్పటికీ, ఇన్ని రకాల రాజకీయపరమైన విమర్శలు వస్తున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ నుంచి మాత్రం ఒక్క ప్రకటన రావట్లేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఈరోజు కొంతమంది మీడియాతో మాట్లాడారు. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఎందుకు మీకు అంత ఆత్రం, chandrababu నాయుడు గారు ఎక్కడికి వెళ్తే మీకెందుకు అని ప్రశ్నిస్తున్నారు. ఇది మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది, మరింత ఆసక్తిని పెంచుతోంది. ఎందుకు chandrababu నాయుడు గారికి సంబంధించిన పర్యటనని రహస్యంగా ఉంచుతున్నారు అనే దానికి సంబంధించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాట ఏంటంటే, chandrababu నాయుడు గారికి సంబంధించిన భద్రతా కారణాల దృష్ట్యా ఆయన పర్యటన రహస్యంగా ఉంది అంట. chandrababu నాయుడు గారికి సంబంధించిన భద్రతా అంశం ఈ పర్టిక్యులర్ టూర్ సందర్భంలో మాత్రమే ఎందుకు అంత గోప్యత పాటించాల్సిన అవసరం వస్తుంది chandrababu నాయుడు గారికి? పైగా ఇటీవలనే ఆయనకు సంబంధించిన భద్రతని మరింత పెంచారు, ఆల్మోస్ట్ డబుల్ చేశారు. ఆయన భద్రత పెంచిన తర్వాత ఆయన విదేశాలకు వెళ్తున్న సందర్భంగా రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అనేది పాయింట్. గతంలో ఎప్పుడు విదేశీ పర్యటనలు చేసినప్పుడు ఓపెన్గా ఉండి ఇప్పుడు దాయాల్సిన అవసరం ఏంటి అనేది పాయింట్. ఇప్పుడు ఈ పర్టికులర్ అంశంలో తెలుగుదేశం పార్టీ ఏదో దాచే ప్రయత్నంలో మరింత కన్ఫ్యూజ్ అవుతుంది, మరిన్ని ఇబ్బందులు తెచ్చుకుంటుందా, రాజకీయపరమైన విమర్శలు మరింత ఎదుర్కోవడానికి సంబంధించి మరిన్ని విమర్శలు చేసే వాళ్ళకి అటువంటి ఆస్కారం ఇస్తుందా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ 3-4 డేస్ అవుతుంది ఆయన బయటికి వెళ్ళిపోయారంటూ వార్తలు వస్తున్నాయి. ఈ 3-4 డేస్ నుంచి ఎక్కడున్నారని తెలియదు, ఆయన ఎప్పుడు తిరిగి వస్తారనేది కూడా బహుశా తెలియదు. ఈ యాంబిగ్విటీ ఇలాగే కంటిన్యూ కావడానికి సంబంధించిన ఆస్కారం కనబడుతుంది. బహుశా chandrababu నాయుడు గారు మళ్ళీ తిరిగి ఇండియాకు వచ్చి, ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ ఆయన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్న ఫోటోగ్రాఫ్స్ మాత్రమే వస్తాయేమో అనిపిస్తుంది. ఆ ఫోటోగ్రాఫ్స్ వచ్చిన తర్వాత అప్పుడు అసలు విదేశీ పర్యటనే లేదు అనే కామెంటు, అటువంటి చర్చ కూడా రావడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతుంది. సో మొత్తంగా ఎంటైర్ chandrababu నాయుడు గారికి సంబంధించిన పొలిటికల్ కెరీర్లో, ఎంటైర్ ఆయన లైఫ్లో ఆయనకు సంబంధించిన కొన్ని డేస్ మీడియాకు తెలియకుండా, బయట ప్రపంచానికి తెలియకుండా ఉండడం అనేది ఇది మొదటిసారిగా చూడొచ్చు.